భాగం మంచి తీర్మానాలు. ఏందంట? మంచి తీర్మానం. ఎవరైనా తీసుకుంటున్నారా ఒక మంచి తీర్మానం? ఈ రోజుల్లో మరి మనం ఒక మంచి తీర్మానము తీసుకోవాలి. ఎందుకంటే అంత్య దినాల్లో ఉన్నాం. మరి దినములు చెడ్డవి కనుక సమయాన్ని మనము పోనీయకూడదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంట? దేవుని సన్నిధిలో మరి దేవునిలో మేము గడుపుతామండి, ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉంటాము అని దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం తీసుకునే వాళ్ళు ఉన్నారా అంటే చూద్దాం.
దేవుని సన్నిధిలో దేవునిలో మేము గడుపుతామండి, ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉంటాము అని దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం తీసుకునే వాళ్ళు ఉన్నారా అంటే చూద్దాం, వాక్య భాగం చూసుకుందాం.
వాక్య భాగం చూసుకుందాం. రూతు గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనం చూసుకుందాం.
రూతు గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనం చూసుకుందాం.
రూతు గ్రంథము చదువు అమ్మా.
రూతు గ్రంథము చదువమ్మా.
చాలమ్మ, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది.
చాలా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది.
రూతు ఒక తీర్మానం తీసుకుంది.
రూతు ఒక తీర్మానం తీసుకుంది.
అందుకు రూతు ఏమంటుందంట?
అందుకు రూతు ఏమంటుందంట?
నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు,
నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టుమనియు, నన్ను బతిమాలు కొనవద్దు,
నన్ను బతిమాలు కొనవద్దత్త.
నన్ను బతిమాలు కొనవద్దత్త.
ఇదిగో నువ్వు వెళ్ళే చోటుకే ఏందంట, నేను కూడా వస్తాను.
ఇదిగో నువ్వు వెళ్ళే చోటకే ఏదంట, నేను కూడా వస్తాను.
నీవు నివసించే చోటలోనే నేను కూడా నివసిస్తాను.
నీవు నివసించే చోటలోనే నేను కూడా నివసిస్తాను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
అలాగే నీవు మృతి పొందు చోటును నేను కూడా మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదను.
అలాగే నీవు మృతి పొందు చోటును నేను కూడా మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదును.
మరణము తప్ప మరి ఏదైనా కూడా ఏందంట, నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక.
మరణము తప్ప మరి ఏదైనా కూడా ఏంటంట, నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక.
వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, రూతు తన అత్త విషయంలో ఒక మంచి తీర్మానం తీసుకుంది.
వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, రూతు తన అత్త విషయంలో ఒక మంచి తీర్మానం తీసుకుంది.
అవునా కదా?
అవునా కదా?
ఎందుకని? తన అత్త చాలా కష్టాల్లో ఉంది, తన భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులను కోల్పోయింది, అలాగే ఒక కోడలు వదిలేసి వెళ్ళిపోయింది.
ఎందుకని? తన అత్త తన కష్టాల్లో ఉంది, తన భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులను కోల్పోయింది, అలాగే ఒక కోడలు వదిలేసి వెళ్ళిపోయింది.
ఉంది ఇంక ఈ మొక్కతే, నేను ఇట్టి పరిస్థితిలో వదిలేసి వెళ్ళిపోతే నా అత్త ఏమైపోతుందో అని ఆలోచించింది కోడలు.
ఉంది ఇంక ఈ మొక్కతే, నేను ఇట్టి పరిస్థితిలో వదిలేసి వెళ్ళిపోతే నా అత్త ఏమైపోతుందో అని ఆలోచించింది కోడలు.
అవునా కదా? ఒక మంచి తీర్మానం అని తీసుకుంటుంది.
అవునా కదా? ఒక మంచి తీర్మానం అని తీసుకుంటుంది.
మరణము తప్ప నిన్ను నన్ను ఏది కూడా వేరు చేయలేదు.
మరణము తప్ప నన్ను ఏది కూడా వేరు చేయలేదు.
అలాంటి ఆలోచన గనక నాకు వస్తే యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అంటుంది.
అలాంటి ఆలోచన గనక నాకు వస్తే యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అంటుంది.
ఏమంటుందంట? నువ్వు నివసించే చోట్లోనే నేను నివసిస్తాను, నీ జనమే నా జనం.
ఏమంటుందంట? నువ్వు నివసించే చోట్లోనే నేను నివసిస్తాను, నీ జనమే నా జనం.
నాకు ఇంక వేరే జనం ఉన్నారా అంటే ఉన్నారు, కానీ నేను అక్కడికి మాత్రము వెళ్ళను.
నాకు ఇంక వేరే జనం ఉన్నారంటే ఉన్నారు, కానీ నేను అక్కడికి మాత్రము వెళ్ళను.
నువ్వు ఎక్కడికి వెళ్తావో, నువ్వు నివసించే చోటికి అక్కడికి వస్తాను.
నువ్వు ఎక్కడికి వెళ్తావో, నువ్వు నివసించే చోటికి అక్కడికి వస్తాను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడత్తా అంటుందండి.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటుందండి.
మరణము తప్ప ఏది కూడా నన్ను నీ నుంచి వేరు చేయలేదు.
మరణము తప్ప ఏది కూడా నన్ను నీ నుంచి వేరు చేయలేదు.
ఇట్టి పరిస్థితుల్లో మరి ఆమెను విడిచిపెడితే ఆమె ఏమైపోతుందో అని ఆలోచన చేసింది.
ఇటు పరిస్థితుల్లో మరి ఆమెను విడిచిపెడితే ఆమె ఏమైపోతుందో అని ఆలోచన చేసింది.
ఒక మంచి తీర్మానం తీసుకుంది రూతు.
ఒక మంచి తీర్మానం తీసుకుంది రూతు.
అలాగే మనం కూడా దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం కలిగి ఉండాలి.
అలాగే మనం కూడా దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం కలిగి ఉండాలి.
ఎలాగుండాలంట? ఒక మంచి తీర్మానం తీసుకోవాలి.
ఎలాగుండాలంట? ఒక మంచి తీర్మానం తీసుకోవాలి.
సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోజులు రోజులు గడిచిపోతున్నాయి, కానీ మన జీవితాల్లో ఒక తీర్మానం ఉందా అంటే లేదు.
సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోజులు రోజులు గడిచిపోతున్నాయి, కానీ మన జీవితాల్లో ఒక తీర్మానం ఉందా అంటే లేదు.
ఉందా?
ఉందా?
ఈ సంవత్సరమైనా నేను దేవుని సన్నిధిలో ఎక్కువగా గడుపుతాను, ఈ సంవత్సరమైనా దేవుని సన్నిధిలో నేను ఎక్కువగా ప్రార్థన చేస్తాను, ఇదిగో ఈ సంవత్సరమైనా ప్రతి దినము కూడా మరి నేను మందిరంలో కనిపిస్తాను అనే తీర్మానము నువ్వు తీసుకోగలుగుతున్నావా?
ఈ సంవత్సరమైనా నేను దేవుని సన్నిధిలో ఎక్కువగా గడుపుతాను, ఈ సంవత్సరమైనా దేవుని సన్నిధిలో నేను ఎక్కువగా ప్రార్థన చేస్తాను, ఇదిగో ఈ సంవత్సరమైనా ప్రతి దినము కూడా మరి నేను మందిరంలో కనిపిస్తాను అనే తీర్మానం నువ్వు తీసుకోగలుగుతున్నావా?
తీసుకోలేకపోతున్నావు.
తీసుకోలేకపోతున్నావు.
అన్ని విషయాలకి ప్రాధాన్యత ఇస్తావు కానీ దేవుని విషయం వచ్చేలేకే ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నావు.
అన్ని విషయాలకి ప్రాధాన్యత ఇస్తావు కానీ దేవుని విషయం వచ్చేలకే ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నావు.
రూతు నీ దేవుడే నా దేవుడు, నాకు ఒక ప్రత్యేకమైన దేవుడు ఉన్నాడా అంటే ఎవరు లేరు.
రూతు నీ దేవుడే నాకు ఒక ప్రత్యేకమైన దేవుడు ఉన్నాడా అంటే ఎవరు లేరు.
నువ్వు సేవిస్తున్నావే ఆ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వెక్కడైతే నివసిస్తావో నేను అక్కడనే నివసిస్తాను అని ఒక మంచి తీర్మానము రూతు తీసుకుందండి.
నువ్వు సేవిస్తున్నావే ఆ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. నువ్వెక్కడైతే నివసిస్తావో నేను అక్కడనే నివసిస్తాను అని ఒక మంచి తీర్మానము రూతు తీసుకుందండి.
ఈ రోజుల్లో మనం కూడా దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానము తీసుకొని దేవుని సన్నిధిలో గడపాలని మరి దేవుని పేరిట తెలియచేస్తున్నాను.
ఈ రోజుల్లో మనం కూడా దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం తీసుకొని దేవుని సన్నిధిలో గడపాలని మరి దేవుని పేరిట తెలియజేస్తున్నాను.
చూద్దాం, ఇంకో వాక్య భాగం చూసుకుందాం.
చూద్దాం, ఇంకో వాక్య భాగం చూసుకుందాం.
మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 20వ వచనం చూసుకుందాం.
మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 20వ వచనం చూసుకుందాం.
చదువు అమ్మా.
చదువమ్మా.
జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే. అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. ఆయనను విసర్జింపకుడి. ఆయనను విసర్జించువారు ప్రయోజనము మాలిన వారై రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించెదరు. నిజముగా అవి మాయయే.
నిజముగా అవి మాయయే.
నిజముగా అవి మాయయే.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు.
తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు.
ఇక్కడ వాక్యం సెలవిస్తుంది.
ఇక్కడ వాక్యం సెలవిస్తుంది.
అంతటా సమూయేలు జనులతో ఇట్లాగ అంటున్నాడు, ఏమని?
అంతటా సమూయేలు జనులతో ఇట్లా అంటున్నాడు, ఏమని?
భయపడుకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే.
భయపడుకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే.
ఏం కీడు చేశారండి వీళ్ళు?
ఏం కీడు చేశారండి వీళ్ళు?
ఏం కీడు చేశారంట చెప్పాలి.
ఏం కీడు చేశారంట చెప్పాలి.
మాకు ఒక రాజు కావాలి అని సమూయేలు ప్రవక్తతో అడిగారు.
మాకు ఒక రాజు కావాలి అని సమూయేలు ప్రవక్తతో అడిగారు.
అప్పటి వరకు ఎవరు ఇశ్రాయేలు ప్రజలకి న్యాయం తీర్చేవాళ్ళంటే సమూయేలు ప్రవక్తే న్యాయము తీరుస్తూ వచ్చేవాడు.
అప్పటి వరకు ఎవరు ఇశ్రాయేలు ప్రజలకు న్యాయం తీర్చేవాళ్ళంటే సమూయేలు ప్రవక్తే న్యాయము తీరుస్తూ వచ్చేవాడు.
అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కలిసి మరి ఏమంటున్నారంటే, మాకొక రాజు కావాలి, ఒక రాజుని నియమించు అని సమూయేలు ప్రవక్తతో అడిగారు.
అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కలిసి మరి ఏమంటున్నారంటే, మాకు ఒక రాజు కావాలి, ఒక రాజుని నియమించు అని సమూయేలు ప్రవక్తతో అడిగారు.
అప్పుడు దేవుడు అంటున్నాడు,
అప్పుడు దేవుడు అంటున్నాడు,
వారు నిన్నే కాదు నన్ను కూడా ఏం చేశారంట?
వారు నిన్నే కాదు నన్ను కూడా ఏం చేశారంట?
విసర్జించారు.
విసర్జించారు.
మీరు చేసిన ఈ కీడు నిజమే, కానీ భయపడొద్దు.
మీరు చేసిన ఈ కీడు నిజమే, కానీ భయపడొద్దు.
మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను ఏం చేయాలంట?
మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను ఏం చేయాలంట?
విసర్జించకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించండి.
విసర్జించకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించండి.
కీడు చేశారు, ఆ మాట నిజమే, కానీ యెహోవాని మాత్రమే మీరు ఏం చేయకూడదంట?
కీడు చేశారు, ఆ మాట నిజమే, కానీ యెహోవాని మాత్రమే మీరు ఏం చేయకూడదంట?
విసర్జించకూడదు.
విసర్జించకూడదు.
యెహోవా నామమును మీరు విసర్జించకూడదు అని వాక్యం సెలవిస్తుందండి.
యెహోవా నామమును మీరు విసర్జించకూడదు అని వాక్యం సెలవిస్తుందండి.
కీడు చేసిన మాట నిజమే, అయితే దేవుణ్ణి మాత్రం మీరు విడిచిపెట్టొద్దు, విడిచిపెట్టొద్దు అని వాక్యం సెలవిస్తుంది.
కీడు చేసిన మాట నిజమే, అయితే దేవుణ్ణి మాత్రం మీరు విడిచిపెట్టొద్దు అని వాక్యం సెలవిస్తుంది.
చూడండి, ఎలాగంట పూర్ణ హృదయముతో ఆయన్ని ఎలాగంట సేవించాలి.
చూడండి, ఎలాగంట పూర్ణ హృదయముతో ఆయన్ని ఎలాగంట